రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుని దేశ పురోగమనానికి పాటుపడాలని కర్నూలు జిల్లా కలెక్టర్ సృజన పిలుపునిచ్చారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలని కోరారు. నామినేషన్ల ఉపసంహరణ రోజు వరకు నమోదు ప్రక్రియ కొనసాగుతుందని గుర్తు చేశారు. ఓటర్ అవగాహన కార్యక్రమంలో భాగంగా పత్తికొండ పట్టణంలోని 4 స్తంభాల కూడలి నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ప్లకార్డులు చేతపట్టుకుని ఓటు హక్కుపై నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అవగాహన ర్యాలీ కార్యక్రమంలో Pattikonda RDO Ramalakshmi, MRO Madhavarao, MPDO Ramarao, Pattikonda EO Narasimhulu, విద్యార్థులు తదితర అధికారులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ బలగాలు ర్యాలీలో పాల్గొంటూ ఓటర్లు స్వచ్ఛందంగా ఓటు హక్కును వినియోగించుకునేలా ధైర్యాన్ని కలిగిస్తూ ఉన్నారు.
సంప్రదించాలి. ఫామ్ 6 ఈ రోజు వరకు కూడా మనము ఇంకా తీసుకుంటున్నాము. నామినేషన్ విత్డ్రాల్ చేసేంత వరకు అంటే ఏప్రిల్ 25వ తేదీ వరకు కూడా ఓట్లు నమోదు చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి దాన్ని పూర్తిగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంట్లో పెద్దవాళ్ళు అందరినీ మోటివేట్ చేసి ఓటింగ్కి పంపించాలి. మనం ఓటర్గా లేకపోతే 18 ఏళ్ల వయసు నిండి ఉంటే గనక ఓటర్గా నమోదు చేసుకోవాలి. ఖచ్చితంగా మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున పౌరులందరూ వచ్చి ఓటు హక్కు మనకి రాజ్యాంగం ఏదైతే ఇచ్చిందో దాన్ని నిర్వహిస్తూ మన దేశ పురోగమనంలో మనం కూడా మన బాధ్యతని, మన పాత్రని పూర్తిగా నిర్వహించాలి అని ప్రతి ఒక్కరికి మరి ఒకసారి విన్నవించుకుంటూ ఈ మెసేజ్ని మీరు ప్రతి ఒక్క గ్రామంలో, ఈ పత్తికొండ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క పౌరులకి కూడా చేరవేస్తారని గట్టిగా నమ్ముతూ వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ఒకసారి ధన్యవాదాలండి.